జాన్ వెస్లీ గారు, రమేష్ గారు, ఇంకెవరయ్య గారు, రాజు గారు, వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు? ఒకళ్ళ తబలా, ఒకళ్ళ కీబోర్డు, ఒకళ్ళ డ్రైవింగు చేస్తూ దైవజనునికి చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళు. ఇవాళ దేవుడు ఏం చేశాడు? ఉన్నతమైన రీతిలో పైకెత్తాడు. నువ్వు ఎక్కడున్నావో అక్కడ ఉంచాడు ప్రభు నిన్ను. నీ బిడ్డలను పైకి తీసుకొని రావడానికి ప్రభువు సంచరించుచున్న రాత్రి రాత్రి. హల్లెలూయా. అసలు ఆయన వచ్చాడంటేనే వరాల జల్లు, ఆయన వరాలనిచ్చే వరనిధి. హల్లెలూయా. వరదాతల వర నిధి అతడు, ప్రియుడు ప్రియుడు నా ప్రియుడు, ప్రియుని నామమే నా స్మరణం. వరదాతలకు మన ప్రభువు చెప్పండి వరాలనిచ్చే నిధి. ఆమేన్. ఈ పాట రాసి మన ప్రియ సహోదరి ఎస్పి శైలజ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెల్లెలు పాడారు. రికార్డింగ్ చేశాం ఈ సంవత్సరం. పిజేడి కుమార్ గారు సంగీతాన్ని అందించారు. ప్రియుడు ప్రియుడు అని కొడితే వచ్చేస్తుంది మీకు యూట్యూబ్లో, చూడండి. దేవునికి స్తోత్రం. ఈ పాట రాసిన సంవత్సరమే మళ్ళా నేను రెండవసారి అమెరికా వెళ్ళాల్సి వచ్చింది. సలోమి అంది, సార్ మనం ఈ సంవత్సరం పాట పాడాం కదా, మన ప్రభువు వరదాతలకు వరనిధి, దాతలకు నిధి ఎవరు? ప్రభువే. బాబంకులు చనిపోయారు, మన మెయిన్ స్పాన్సర్, ఫౌండ్, అన్ని విషయాల్లో సహకరించే వ్యక్తి. కష్టమైంది. అప్పుడు సలోమి అంది ఈ మాట, సార్ ఈ సంవత్సరం మనం పాట పాడి రాసి పాడాం కదా, అందులో మీరు యేసయ్య వరదాతలకు వరనిధి ఆయనే అని పాడారు కదా, మన దాత మన నిధి ఒక బాబంకులే కాదు సార్, మన ప్రభు. హల్లెలూయా. సలోమి అంటే స్పెషల్ పీస్. మన పిల్లలందరూ అలా ఉండాలని నా కోరిక. నిజంగా నిజంగా ఎలాంటి పరిస్థితి వచ్చినా నిలబడగలిగిన బిడ్డ. మీరు ఎలాంటి పరిస్థితులు వచ్చినా నిలబడగలగాలి ఆడపిల్లలు, ఎలాంటి పరిస్థితికైనా. వివాహ విషయంలో పెద్దలందరూ పాస్టర్ గారు మీరన్నా చెప్పండి అని మొదలెట్టారు. ఒకటే మాట చెప్పింది, సార్ మీ మాట నేను తూచా తప్పకుండా పాటిస్తాను, కానీ సమర్పణ విషయంలో ప్రభువుతో నేను వాగ్దానం చేశాను కాబట్టి దీనిని నేను కాదనలేను సార్ అంది. కాదనకపోతే అమెరికా సంబంధం పోతుందంటమ్మా అన్నారు అందరూ. పోయినా పర్వాలా, దానికన్నా నా ప్రభువే నాకు ఎక్కువ ఉంది. హల్లెలూయా. నిలబడే బిడ్డలుగా, వాక్యాన్ని లోతుగా అధ్యయనం చేసే బిడ్డలు కావాలి.
యేసయ్య వారిని చూచి అన్నాడు, మీరు మీ ఎదుటనున్న ఈ రాత్రి ఒక వర్తమానంలో ఒక మాట ఏంటంటే, ఎదుటనున్న బిడ్డలు అనేక మంది ఇంకా రక్షించబడట్లా. మన ఎదుట గ్రామాల్లో అనేక మంది కట్టబడి ఉన్నారు. మన ఎదుట కుటుంబాల్లో అనేక మంది ఇంకా రక్షింపబడకుండా ఉన్నారు. మీ ఎదుటే ఉన్నారు, మీ ఎదుటే ఉన్నారు. మీ ఎదుట కట్టబడిన వారు ఎవరైనా ఉన్నారు, ఇదిగో మీ ఎదుట గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే అయ్యా అట్లా ఆత్మలు దొరికే భాగ్యం మాకు దయచేయండి ప్రభువా. ఆమేన్ అనండి. వెళ్ళగానే దొరికే కృప మా సేవకులందరికీ దయచేయండి ఆయన. సేవలో రెండు రకాల అయ్యగారులు, వెళ్ళగానే దొరికేవి కొన్ని, కష్టపడగా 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 దొరికేవి కొన్ని. పరిగేరేది ఒక అనుభవం, కలిసి వచ్చేది ఒక అనుభవం. కలిసి వచ్చేదని ఎందుకన్నానంటే రూతు గ్రంథం చదివినాక నాకు అలా అనిపించింది. పరిగి ఏరినంతసేపు ఏరి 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 నడువంతా చెప్పండి ఎక్కడ వేస్తున్నారు కానీ పరిశుద్ధ బాబు గారు మల్లెపూలు తెస్తున్నాడండి. కుయ్య కుయ్యలేదు కయ్యలేదు. హల్లెలూయా. కమ్మని వాసన వస్తుంది ఇక్కడ. ఇది ఒక్క కోసూరులోనే జరుగుతుంది. కృప దొరికింది. మరి ఎవరి చెట్లో ఇవి? దేవునికి స్తోత్రం. దేవుడు ఆ బిడ్డలను దీవించునుగాక. దైవజనుల పాదాల దగ్గర మల్లెపూలు పెట్టారు. హల్లెలూయా, ఆమేన్. పూల్లో పెట్టి పూజిస్తున్నామంటారే పదం అది అన్నమాట. ఇక్కడ పెట్టి దేవుని సేవకులకు కమ్మని వాసన. ఆ మధ్య ఇక్కడ ఒక చోటకి వెళ్తే ఒకడు పొగ పెట్టాడు, అంటే కావాలని పెట్టాడు. అయ్యగారు తెలుసా ఈ సంగతి మీకు? నేనే ఇక్కడ ఇందులో కథ చెప్పట్లా, ఇది జరిగింది చెప్తున్నా. అయ్యా పొగ పెట్టారన్నా నేను మైకులో, అందులో తెచ్చి 4 ఎండి మిరగాయలు వేశాడు. జానమోసాయి గారు అంటున్నారు. వేశాడు. మీకు ఎండు మిరగాయలు వేస్తే ఎట్లా ఉంటుందో తెలుసుగా. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటున్నాడంట పాపం పిల్లోడు. వచ్చే సంవత్సరానికి కాళ్ళు రెండు పడిపోయినాయి. పచ్చివాతం అనుకున్నా నేను, కాదంట అది ఇంకొకటంట. ఏ వీక్లీనెస్ ఏదో వచ్చిందంట. వీక్నెస్సా? యేసు రక్తమే జయం. హల్లెలూయా.